రైల్వే శాఖ మరో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ధరను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో నాకైతే అర్థం కాలేదు. చాలా రోజులుగా అయితే కనుక ఎప్పటి నుంచో సీనియర్ సిటిజన్లకి టికెట్ రేట్లు తగ్గించండి అంటే గతంలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్ డిస్కౌంట్ ఏదైతే ఉందో అది ఇవ్వండి అని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. కరోనా తర్వాత అయితే కనుక సీనియర్ సిటిజన్లకి డిస్కౌంట్ అనేది తీసేశారు. అప్పటి నుంచి కూడా రైల్వే ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని చెప్పేసి తీసేశారు. ఆ తర్వాత ఎప్పుడు అడిగినా కూడా రైల్వే శాఖ మంత్రి కూడా స్పందించడం లేదు. ఈసారన్నా ఇస్తారా అంటే అదేమీ లేదు. సో ఇప్పుడు ఎన్నో మార్పులు చేస్తున్నారు, కొత్త ట్రైన్స్ వస్తున్నాయి, అదేవిధంగా ప్లాట్ఫామ్స్ డెవలప్మెంట్ అవి చేస్తూ ఉన్నారు. అవి ఈ యొక్క విధానాలు అయితే మారుస్తూ వస్తున్నారు. కానీ సీనియర్ సిటిజన్ కోసం ఎటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ రైల్వే శాఖ అయితే కనుక ఒక నిర్ణయం తీసుకుంది. రైలు నీరు ధరను అయితే తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. కానీ అది ఎంత తగ్గించింది అంటే నాకైతే ఏం ఉపయోగంగా అని నాకైతే అనిపించడం లేదు. ఎందుకంటే కనుక రైల్వే బాటిల్ మనం రైల్వే రైల్లో బాటిల్స్ కొనుక్కుంటే రైలు నీరు అని చెప్పేసి ప్రత్యేకంగా రైలు నీరు అందుబాటులోకి వచ్చింది, అది అయితే ఇస్తూ ఉంటారు. అది ఆ బాటిల్ వచ్చేసి పదిహేను రూపాయలు దాని మీద ఎంఆర్పి ధర అయితే కనుక దాని మీద ఇప్పుడు ఒక రూపాయి తగ్గించి పద్నాలుగు రూపాయలకి అయితే కనుక ఇస్తుంది. లీటర్ వాటర్ బాటిల్ పద్నాలుగు రూపాయలకి అయితే ఇస్తామని రైల్వే శాఖ ప్రకటించింది. అలాగే హాఫ్ లీటర్ బాటిల్ పది రూపాయలు ఉండేది, అది ఇప్పుడు తొమ్మిది రూపాయలకి ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఓవరాల్గా ఇన్ని లక్షల బాటిల్స్ అమ్ముతాం కాబట్టి ప్రజలకు బెనిఫిట్ చేస్తున్నాం రైల్వే శాఖ ఆలోచించి ఉండవచ్చు. కానీ పెద్దగా సామాన్యుడికి అయితే ఉపయోగపడేటట్టుగా అయితే నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ పదిహేను రూపాయలు రేటు ఉన్నప్పటికీ కూడా చాలా స్టేషన్స్లో అయితే కనుక ఇరవై రూపాయలు బాటిల్ తీసుకుని ఉంటారు. రైలు బాటిల్ ఇవ్వగానే ఇరవై రూపాయలు చేతిలో పెడితే ఇరవై రూపాయలే తీసేసుకుంటూ ఉంటారు. ఎక్కడో కొన్ని చోట్ల పదిహేను రూపాయలు, అక్కడక్కడ ఇరవై రూపాయలు. రీసెంట్గా ఒక యూట్యూబర్ కూడా రైల్వే బాటిల్ ఇరవై రూపాయలు ఎందుకు తీసుకుంటారు అని చెప్పి వీడియో తీసి ప్రశ్నించేందుకు అతను నిద్రపోతున్న తర్వాత ఆ స్టాఫ్ వచ్చి, ఐఆర్సిటీసీ స్టాఫ్ వచ్చి, ఆ క్యాటరింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతనిపై దాడి చేశారు. అది పెద్ద ఇష్యూ అయింది. తర్వాత అది కేసు కూడా అయింది. అది అదంతా పక్కన పెడితే చాలా చోట్ల ఇరవై రూపాయలు తీసుకుంటుంటారు, చిల్లర లేదనో. కొంచెం ఆథరైజ్డ్ క్యాటర్స్ కొన్ని ప్రత్యేక రైళ్లు ఉంటాయి, అది ప్రత్యేకంగా ఆ రైళ్లలో మాత్రమే పదిహేను రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటారు తప్ప బయట తిరిగే ట్రైన్లలో ఇరవై రూపాయలు తీసుకుంటుంటారు. ఇప్పుడు పదిహేను రూపాయల బాటిల్ మీద రూపాయి తగ్గించడం వల్ల సామాన్యుడికి అయితే పెద్దగా ఉపయోగం ఉండదని నేను అనుకుంటున్నాను. దీనిపై రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం కూడా, ఎందుకంటే జిఎస్టీలో ఈ ధరలు తగ్గాయి కాబట్టి అది ఆ బాటిల్ రేటు మేము ఒక రూపాయి తగ్గిస్తున్నాం అన్నారు. ఆ ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి రైల్వే శాఖలో అమల్లోకి రానున్నాయి. వీటికంటే కొంచెం ఏదైనా మనకి సీనియర్ సిటిజన్స్కి ఏదైనా ఇచ్చినట్లయితే వాళ్ళకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో దీనిపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.